నెల్లూరు జిల్లా కోవూరులోని పచ్చిపాల రామనాథమ్మ జిల్లా పరిషత్ పాఠశాలలో జగనన్న గోరుముద్ద పథకాన్ని జిల్లా vigilance CI Manikyarao, deputy tahsildar కృష్ణప్రసాదులు ఆకస్మికంగా పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మధ్యాహ్న భోజన పథకాన్ని రుచిచూసి సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం విద్యార్థులతో మధ్యాహ్న భోజన పథకంపై ప్రత్యేకంగా ఆరా తీశారు. రోజు మెనూ ప్రకారం వడ్డిస్తున్నారా, రోజు గుడ్డిస్తున్నారా, చిక్కీ ఇస్తున్నారా, ఏ ఏ కూరలు పెడుతున్నారు అనే విషయాలను విద్యార్థులను ప్రశ్నించి అడిగి తెలుసుకున్నారు. ఈ పాఠశాలలోని మధ్యాహ్న భోజనం పథకం ఏజెన్సీ విద్యార్థులపై ఉన్న ప్రత్యేకమైన అభిమానంతో మెనూలో లేకపోయిన పచ్చడి, వడియాలు అందించడం పట్ల ఏజెన్సీ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నారన్నారు. ఇదే స్ఫూర్తిని నిరంతరం కొనసాగించాలని ఏజెన్సీకి సూచించారు. ఇటువంటి ఏజెన్సీలను మిగతా వారు ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు నరసింహమూర్తి తదితరులు ఉన్నారు.
పచ్చిపాల రామనాథమ్మ బాలికోన్నత పాఠశాల, కోవూరు మండలం. ఇవాళ ప్రభుత్వం వారు మన పచ్చిపాల రామనాథమ్మ బాలికోన్నత పాఠశాలలో జగనన్న గోరుముద్ద పథకం కింద బాలికలందరికీ కూడా, బాలబాలికలందరికీ కూడా మనం జగనన్న గోరుముద్దల ఆహారాన్ని, మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించడానికి సిఐ గారు మరియు డిప్యూటీ తహసీల్దార్ గారు మరియు వారి బృందం పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఎలా ఉన్నది, వాళ్ళు ఎలా తింటున్నారు, ఎంత వినియోగిస్తూ ఉన్నాము, వేస్టేజ్ ఏదైనా ఉందా, అన్ని విషయాల్ని పరిశీలించడానికి రావడం జరిగింది. హృదయపూర్వకంగా వారికి స్వాగతం పలుకుతూ ఈవేళ 728 మంది పిల్లలు పాఠశాలకు హాజరైతే వారిలో 630 మంది పిల్లలు ఆహారాన్ని జగనన్న గోరుముద్ద పథకంలో తీసుకోవడం జరిగింది. వారికి సాంబార్ అన్నము, ఉడికించిన మసాలా పెట్టినటువంటి ఎగ్గు ప్లస్ సాంబారు, ఇవి కాకుండా మరలా విడిగా కూడా గ్రామస్తుల యొక్క సహకారంతో ప్రతిరోజు ఒక చట్నీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ప్రభుత్వ సహకారంతో, సివిల్ సప్లైస్ వారి, ఫుడ్ కార్పొరేషన్ వారి సహకారంతో సమయానికి ఎగ్గు, చిక్కీ ఇవన్నీ కూడా బియ్యం అని రావడము ఇబ్బంది లేకుండా చేస్తున్నందుకు ప్రభుత్వం వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నేను మాస్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. పిల్లలు 4వ క్లాస్ 6వ క్లాస్లో చేరినటువంటి ఒక బాలిక 8వ క్లాస్కి వచ్చేసరికి వెయిట్లో దాదాపుగా 10 to 12 kgs బాలికల్లో మార్పు కూడా రావడం జరిగింది. వికాసం, అభివృద్ధి రెండు కూడా వాళ్ళలో ఉన్నాయి. ఈ విషయంలో నేను చాలా సంతృప్తిగా, మనస్ఫూర్తిగా మంచి పథకం పాఠశాలలో అమలవుతుందని నేను తెలియజేయగలను. నమస్తే.
విజిలెన్స్ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రభుత్వం అమలు చేస్తున్న జగనన్న గోరుముద్ద పథకం కింద ఎండిఎం ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది పిల్లలకి అనే విషయం మీద వెరిఫై చేయడానికి ఈరోజు కోవూరు జెడ్పీ కాలేజీలో రావడం జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రతి విద్యార్థి ప్రైవేట్ స్కూల్కి నీట్గా, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు నీట్గా యూనిఫామ్ వేసుకొని, షూ వేసుకొని, అదేవిధంగా వాళ్ళకి ఉదయాన్నే రాగి జావా, చిక్కీ, అదేవిధంగా మెను ప్రతిరోజు మనం ఇంట్లో కూడా రోజు గుడ్డు తినలేము. ఆ విధంగా ప్రభుత్వం ప్రతిరోజు గుడ్డుని మెనూలో ఏర్పాటు చేయడం, మెను కూడా నీట్గా ఉన్న మీరు టేస్ట్ చేయడం జరిగింది. నీట్గా సాంబార్ అన్నం పెట్టడం జరిగింది. ఈరోజు కోడి గుడ్డు పెట్టారు ఆ విధంగా. అదేవిధంగా ఎక్స్ట్రా ఇళ్ళు దాతల సహకారంతో ఎక్స్ట్రా ఐటమ్స్ కూడా ఒకరోజు చట్నీ, ఒకరోజు పప్పు, ఆ విధంగా కూడా సప్లై చేయడం హర్షించదగ్గ విషయము. అట్లాగే ప్రతి విద్యార్థికి చదువుతో పాటు కనీస అవసరాలు, కనీస వసతులు ఉన్నాయి. స్కూల్లో బ్రహ్మాండమైన ఆరో ప్లాంట్ ఏర్పాటు చేశారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఎండిఎం చక్కగా అమలు చేస్తున్న మన హెచ్ఎం గారికి thanks చెప్పుకుంటూ, ప్రభుత్వం ప్రవేశపెట్టిన అన్ని స్కీములన్నీ కూడా ఉపయోగించుకోవాలా. అదేవిధంగా ప్రభుత్వం ఎంతో వ్యయప్రయాసంలోని ఫోర్టిఫైడ్ బియ్యాన్ని పంపిణీ చేస్తున్నాం. ఫోర్టిఫైడ్ బియ్యంలో కాల్షియము, ఐరన్ అన్ని అంశాలు ఉంటాయి దాంట్లో. ఆ బియ్యాన్ని వండించి మనం పిల్లలు పెడుతున్నాం కాబట్టి వాళ్ళ సక్రమంగా నాణ్యంగా భోజనం పెడుతున్నామని తెలియజేసుకున్నాం. Thank you.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, trunk road, Nellore.